Telangana రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా మారింది. మిగులు బడ్జెట్తో ఏర్పడిన తెలంగాణ ఇప్పుడు అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఇందుకు ఏ ఒక్క పార్టీని, ప్రభుత్వాన్ని నిందించలేం. రాష్ట్రాన్ని అప్పుల నుంచి బయటపడేయాలని కేంద్రం ఎన్ని చర్యలు చేపట్టినా అది శూన్యమే అవుతుంది. రాష్ట్ర ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వాలు అప్పులు చేయాలి. అలా కాకుండా రాజకీయ లబ్ధి కోసం ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేస్తే ఆ అప్పుకు వడ్డీ కోసం మళ్లీ అప్పు చేయాల్సిన దుస్థితి ఏర్పడింది. నిజానికి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలను, ఖర్చులను దాచిపెడుతున్నారు. అభివృద్ధి పేరుతో అందిన కాడికి అప్పులు చేసి రాష్ట్రంలోని ప్రతి పౌరుడిపై పుట్టిన బిడ్డ, పుట్టబోయే బిడ్డ కూడా అప్పు భారం మోసేలా మన ప్రభుత్వాలు అప్పులు చేశాయి. మరి అప్పులు ఎవరు తీర్చాలి? తమ స్వార్థ రాజకీయ లబ్ధి కోసం అప్పులు చేసిన సదరు రాజకీయ పార్టీలు తీర్చుతాయంటే కాదు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అప్పులు తర్వాత వచ్చే ప్రభుత్వం ఆ అప్పుల భారం మోయాల్సిందే. మరి వచ్చిన ప్రభుత్వమైనా అప్పు తీర్చేలా చర్యలు చేపడుతుందా అంటే అదీ కాదు. వాళ్ళిచ్చిన హామీలతో పాటు గత ప్రభుత్వాలు చేసిన అప్పుల వడ్డీలు చెల్లించేందుకు మళ్లీ అప్పులు తీసుకొస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో ఆదాయ అంచనాలకు చేస్తున్న ఖర్చులకు పొంతన లేకుండా పోతుంది. బడ్జెట్ ప్రతిపాదనలో రెవెన్యూ మిగులు ఉందని చూపించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు తగ్గిపోవడానికి కూడా కారణమవుతుంది. ఆదాయం గోరంత పెరిగితే ఖర్చు మాత్రం కొండంతగా పేరుకుపోతుంది. తెలంగాణలో ఆదాయం మెరుగ్గా ఉన్న అప్పుల భారంతో సామాజిక, ఆర్థిక, మౌలిక సదుపాయాల అభివృద్ధికి నిధుల కేటాయింపులు తక్కువగా ఉంటున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ వ్యయంలో అత్యధిక వాటా అప్పులపై కట్టాల్సిన వడ్డీలకే పోతుంది. 2014-23 మధ్యకాలంలో తెలంగాణ స్థూల జాతీయోత్పత్తి జీఎస్డీపీలో అప్పుల శాతం 13.5 నుంచి 27.2 శాతానికి పెరిగింది. అప్పులపై ప్రభుత్వం కడుతున్న వడ్డీ సగటున 7.6%. 2018-23 మధ్య కాలంలో పాత అప్పులపై వడ్డీలకు చెల్లించిన సొమ్ము 12,586 కోట్ల నుంచి ఏకంగా 73% పెరిగి 21,821 కోట్లకు చేరింది. తెలంగాణ ఏర్పాటు సమయంలో మిగులు బడ్జెట్లో మొదలైన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో 4 లక్షల కోట్లకు పైగా అప్పుల ఊబిలోకి కూరుకుపోయింది. రాష్ట్ర ప్రభుత్వం అవసరాల కోసం దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు కాగా ప్రభుత్వ రంగ కార్పొరేషన్ల పేరుతో 1,00,000 కోట్ల రుణ భారం ఉంది. అదీ కాక వివిధ అవసరాల కోసం నెలవారీ రాష్ట్ర ఖర్చులు దాదాపు 17,000 కోట్లకు చేరుకుంది.
ఇందులో ప్రతి నెల కనీసం 4,000 కోట్లు అప్పుల వాయిదాలు, వాటికి సంబంధించిన నెలవారీ వడ్డీలకే సరిపోయింది. అంటే బీఆర్ఎస్ పాలన ఇల్లు పీకి పందిరి వేసినట్లు కొత్త అప్పులు తెచ్చి తిరిగి పాత బకాయిలు, వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి. ఇక ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్లు కలిపి ప్రతి నెల దాదాపు 5,000 కోట్లకు పైగా చెల్లించారట. ఆ తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 13 నెలల్లోనే 1,46,000 కోట్లకు పైగా అప్పు చేసిందట. అంటే రోజుకు దాదాపు 340 కోట్లకు పైగా అప్పు తీసుకొచ్చారన్నమాట. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సీఎంగా revanth రెడ్డి బాధ్యతలు చేపట్టిన 2023 డిసెంబర్ నుంచి 2024 డిసెంబర్ 31 వరకు ఒక్క ఆర్బీఐ నుంచే 56,027 కోట్లు సమీకరించారట. జనవరిలో 2 దఫాలుగా 5,800 కోట్లు, ఫిబ్రవరిలో మరో 3,000 కోట్ల రుణం తీసుకొచ్చారని తెలుస్తోంది. మొత్తంగా revanth సర్కార్ ఇప్పటి వరకు 64,000 కోట్లకు పైగా అప్పు చేసింది. 13 నెలల్లో ఒక్క ఆర్బీఐ నుంచి బహిరంగ వేలంలో పాల్గొని ఇప్పటి వరకు 64,827 కోట్ల రుణం సమీకరించిందట. కార్పొరేషన్లు, ఎస్పీవీల నుంచి ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రాకుండా 61,991 కోట్లు అప్పు తీసుకుందని తెలుస్తోంది. ఎలాంటి గ్యారంటీ ఇవ్వకుండా revanth సర్కార్ మరో 10,000 కోట్ల రుణాలు సేకరించిందట. టీజీఐఐసి ద్వారా ఐసిఐసిఐ బ్యాంకు నుంచి 10,000 కోట్లు పొందింది. ఇలా మొత్తం 1,46,917 కోట్లు సేకరించిందట revanth ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వాలు ఈ స్థాయిలో అప్పులు చేస్తూ ప్రజలపై పెను ఆర్థిక భారం మోపుతున్నారని ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏ ప్రభుత్వం ఏ పార్టీ చేసినా ఘనత అనేది పక్కన పెడితే అప్పులు తెలంగాణ రాష్ట్రం దేశంలోనే మూడో స్థానంలో ఉంది. పంజాబ్, తమిళనాడు తర్వాత స్థానంలో తెలంగాణ, ఆ తర్వాత స్థానంలో రాజస్థాన్, బీహార్ రాష్ట్రాలు అప్పుల జాబితాలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని పార్లమెంటు సాక్షిగా లెక్కలతో సహా వెల్లడించారు కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్తో ఉందని, ఇప్పుడది అప్పుల కుప్పగా తయారైందని, ఇందుకు ఏ పార్టీని తప్పుపట్టడం లేమని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది.
AP Reorganization Act. As to what has been given in particular for Telangana, I'm willing to spend a few minutes on it, as much as I would probably now or a bit later mention, and probably I will say this one line at the beginning, whether it is this party or that party, doesn't matter. I'm talking on behalf of the state Telangana, people Telangana, as much as all of us want to talk. At the time of reorganization, post the Reorganization Act getting passed, Telangana was revenue surplus. Today, it is, I'm sorry to say, I'm not picking on any one state, every state has its issues.
But today, the debt that Telangana is in, despite the measures taken by the central government, I will read this out, and I'm not blaming this party or that party, I repeat, but AP Reorganization Act, and to that extent Telangana, what it should get. I will point by point say, some of which I'll say with your permission, sir. I mentioned about Kakatiya Mega Textile Park.
కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రంపై వివక్ష చూపదు. బడ్జెట్లో ఏ ఒక్క రాష్ట్రానికి పెద్దపీట వేయలేదు. బడ్జెట్కు ముందు కేంద్రం అన్ని రాష్ట్రాలను సంప్రదిస్తుంది. రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో సుదీర్ఘంగా చర్చిస్తుంది. పీఎం గతిశక్తి ద్వారా రాష్ట్రాల మధ్య అసమానతల తొలగింపుకు చర్యలు తీసుకుంటుంది. రాష్ట్రాలకు కేటాయించిన బడ్జెట్ కేటాయించి నిధులు మంజూరు చేస్తున్నా అది మాత్రం ఎవరికీ తెలియకుండా పోతుంది. అలా చేస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు వస్తున్నాయని చెప్పకుండా తిరిగి కేంద్రంపై నిందలు వేస్తూ తమ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నాయి. నిజానికి కేంద్రం నుంచి రాష్ట్రానికి అందాల్సిన అన్నీ అందుతున్నాయి. తెలంగాణ ఏర్పడిన నాటి నుంచి కేంద్రం నుంచి ఏమందాయో ఏమిచ్చామో పార్లమెంటు వేదికగా లెక్కలతో సహా వివరించారు కేంద్ర ఆర్థిక మంత్రి.
Foundation stone also has been laid for AIIMS in Bibi Nagar, close to Warangal. Roadways, 2,605 kilometers of national highway constructed in Telangana since 2014, AP reorganization.
ఆదాయాన్ని బట్టి ఖర్చులు చేయాలి. మన ఇంటి ఖర్చులైనా మనకు వచ్చే ఆదాయాన్ని చూసుకొని అందుకు అనుగుణంగా ఖర్చులు చేసుకుంటాం. అలా మన నెలవారీ బడ్జెట్ను బ్యాలెన్సింగ్ చేసుకుంటూ కుటుంబం జీవనం సాగిస్తుంటాం. అలా కాకుండా మనకు 1,00,000 రూపాయల ఆదాయం వస్తే 2 లక్షల ఖర్చు చేస్తే కుటుంబం అప్పుల పాలవుతుంది. ఇప్పుడు తెలంగాణను పాలించిన ప్రభుత్వాలు కూడా చేసిందదే. తెలంగాణ రాష్ట్రం ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా చేయడంతోనే రాష్ట్రం అప్పుల ఊబిలోకి కూరుకుపోయింది. ఈ పార్టీ ఆ పార్టీ, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని కాదు, ప్రభుత్వాలు వారి రాజకీయ స్వలాభం కోసం చేసిన అప్పులు, చేసిన అప్పులకు వడ్డీలు కట్టాల్సిన దుస్థితి ఏర్పడింది. ప్రస్తుతం తెలంగాణ అప్పులకు వడ్డీలు చెల్లిస్తుంది. ఆ వడ్డీలు చెల్లించేందుకు తిరిగి అప్పులు తెస్తోందట. మరి అసలు తీర్చేదెప్పుడు అని ప్రశ్నిస్తున్నారు నిపుణులు. తెలంగాణ బడ్జెట్ 3.5 లక్షల కోట్లు, అందులో 3 లక్షల కోట్లు ఖర్చు చేస్తే మరి మిగిలేదేమంటున్నారు ఆర్థిక నిపుణులు. ఒక్క తెలంగాణే కాదు, చాలా రాష్ట్రాలు జీతాలు, పెన్షన్లు, వడ్డీలు చెల్లించడానికి రాష్ట్ర ఆదాయంలో 87% చెల్లిస్తున్నారట. మరి మిగిలిన 13%లో రాష్ట్ర అభివృద్ధి ఎలా సాధ్యమనేదే ప్రశ్న. రాష్ట్రాలు హద్దులు దాటి అప్పులు చేస్తున్నాయి. తమ పరిమితికి మించి అప్పులు చేసి ఆర్థిక వ్యవస్థలను అప్పుల ఊబిలోకి దించుతున్నాయి. అప్పులు చేయడం తప్పు కాకపోయినా తెచ్చిన రుణాలను ఉచిత పథకాల కోసం వెచ్చించడం నష్టమే. రాష్ట్రంలో ఎదుగుతున్న యువకులకు పారిశ్రామిక సేవా రంగంలో అవకాశాలు కల్పించే పెట్టుబడులకు, మానవ వనరులను అభివృద్ధి చేసే విద్య, వైద్య రంగాలపై రుణాలను పెట్టుబడిగా పెడితే వాటిని తిరిగి పొందే ఆస్కారం ఉంటుంది. అలా చేయకుండా వారి రాజకీయ లబ్ధి కోసం ఇబ్బడి ముబ్బడిగా వ్యవహరిస్తే మాత్రం అది ఏ రాష్ట్రమైనా అప్పుల ఊబిలో కూరుకుపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.